తెలంగాణలో మత్తు పదార్థాల విక్రయం ద్వారా కోట్లాది రూపాయలు సంపాదిస్తున్న ఓ ముఠా వ్యవహారాన్ని ఈగల్ పోలీసులు ఛేదించారు. ఈ ముఠా అక్రమంగా సంపాదించిన ఈ నగదును హవాలా మార్గాల ద్వారా ఇతర దేశాలకు తరలించడానికి ప్రయత్నిస్తున్నట్లు దర్యాప్తులో తేలింది. దీంతో పోలీసులు ప్రత్యేక ఆపరేషన్ నిర్వహించి అక్రమ ఆర్థిక లావాదేవీలు చేస్తున్న కీలక సూత్రధారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
రాచకొండ నార్కోటిక్స్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈగల్ ప్రత్యేక బృందం డ్రగ్స్ మనీ లాండరింగ్ నేరాలపై దర్యాప్తు వేగవంతం చేసింది. ఇటీవల కాలంలో నైజీరియా దేశస్థుడు ఓన్యైసి ఎసోమ్చి కెన్నెత్ అలియాస్ మాక్స్వెల్ను పోలీసులు అరెస్టు చేశారు. దేశంలోని ముంబై, ఢిల్లీ, రాజస్థాన్, గోవా వంటి ప్రాంతాలలో విస్తరించి ఉన్న డ్రగ్ మనీ లాండరింగ్ నెట్వర్క్పై ఈగల్ పోలీసుల బృందం దృష్టి సారించారు. ప్రత్యేక ఆపరేషన్ చేసి మనీ లాండరింగ్ నెట్వర్క్ను ఛేదించారు. ఈ నెట్వర్క్లో కీలక కింగ్ పిన్లలో ఒకడైన దర్గారం రతాజీ ప్రజాపతిని ముంబైలో అరెస్టు చేశారు. దర్గారం ప్రజాపతిని అదుపులోకి తీసుకోవడంతో పాటు అతడికి చెందిన హవాలా కార్యాలయంపై దాడి చేసి 3 కోట్ల హవాలా నగదును పోలీసులు సీజ్ చేశారు. ముంబైలోని ఫూల్ గుల్లీ, కల్బాదేవి ప్రాంతంలో ఉన్న భరత్ కుమార్ చగన్లాల్ కంపెనీ అనే సంస్థను ఏర్పాటు చేశారు. ఈ ముఠా నైజీరియా డ్రగ్స్ కార్టెల్ నుంచి వచ్చే డ్రగ్ డబ్బును మళ్లించడానికి ఈ కంపెనీ వాడుతున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ కార్యాలయంపై దాడులు జరిగినప్పుడు దర్గారం తప్పించుకుని అజ్ఞాతంలోకి వెళ్లాడు. అప్పట్నుంచి అతడు తరచుగా తన స్థావరాలను మార్చుకుంటూ తన అక్రమ లావాదేవీలకు సంబంధించిన ఫోన్ నంబర్లు, వాట్సాప్ చాట్లను ఎప్పటికప్పుడు తొలగిస్తూ పోలీసులకు చిక్కకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. ఇటీవల పోలీసులు అరెస్టు చేయడంతో విచారణలో సంచలన విషయాలను వెల్లడించాడు. ఈ నెట్వర్క్కు ముంబైతో పాటు గుజరాత్లోని అహ్మదాబాద్, జావేరీ ఛాంబర్స్, న్యూఢిల్లీలోని చాందినీ చౌక్లలో హవాలా కార్యాలయాలు ఉన్నట్లు తెలిపాడు. గోవాకు చెందిన ఉత్తమ్ సింగ్తో పాటు మరికొందరు డ్రగ్ వ్యాపారంలో ఉన్న నైజీరియా నుంచి నగదును సేకరిస్తున్నారని పోలీసుల విచారణలో తేలింది. సేకరించిన ఈ డబ్బును చేతన్ మావ్జీ ద్వారా నైజీరియాకు చెందిన పరారీలో ఉన్న నిందితుడు సన్నీ పాస్కల్ ఆదేశాల మేరకు తరలిస్తారని పోలీసులు గుర్తించారు. డ్రగ్స్ ద్వారా వచ్చిన ఈ అక్రమ డబ్బును నైజీరియన్లు తమ దేశానికి వస్త్రాలు, మానవ వెంట్రుకలు వంటి రూపంలో ఎగుమతి చేస్తారు. తద్వారా అక్రమంగా సంపాదించిన డ్రగ్ డబ్బును చట్టబద్ధమైన వ్యాపార సొమ్ముగా మారుస్తారని పోలీసుల దర్యాప్తులో వెలుగులోకొచ్చింది.
ఉత్తమ్ సింగ్ డబ్బును సేకరించగానే చేతన్ సింగ్కు సమాచారమిచ్చి ముంబైలోని ధోని, మాండ్వి వద్ద నైజీరియా కార్గో కార్యాలయాలకు డబ్బు చేరేలా సమన్వయం చేసేవాడని దర్గారం ప్రజాపతి పోలీసులకు వెల్లడించాడు. ఈ డ్రగ్ నెట్వర్క్తో సంబంధం ఉన్న విదేశీయులు అనేక మంది నకిలీ పాస్పోర్ట్లు, వీసాలు ఉపయోగించి భారతదేశంలోకి ప్రవేశిస్తున్నట్లు ఈగల్ పోలీసులు గుర్తించారు. నకిలీ పత్రాలతో దేశంలో తిరుగుతూ తమ అక్రమ వ్యాపారాన్ని విస్తరిస్తున్నట్లు తేలింది. ఈ మొత్తం ఆపరేషన్లో ఇప్పటివరకు 25 మంది నిందితులను అరెస్టు చేశామని పోలీసులు వెల్లడించారు.